Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి ఒంటరిగా కూర్చొని చందు, శ్రీవల్లి, సాగర్, నర్మదా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. చందు పెళ్ళి అయ్యేంత వరకు నర్మదా, సాగర్ ఇద్దరూ వేరుగా ఉంటున్నారు. అందుకే చందు పెళ్ళి జరిగింది కదా, ఇక నర్మదా సాగర్కి, చందుకి, శ్రీవల్లికి శోభనం జరిపించాలి, వెంటనే ఈ విషయం ఆయనతో మాట్లాడాలి అని చెప్పి ఇక వేదవతి వెంటనే రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక వేదవతిని చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ, నాతో ఏదైనా మాట్లాడాలా అనగానే అప్పుడు వేదవతి, అవునండి, చందు శ్రీవల్లిల పెళ్లి జరిగింది కదా, ఇక వాళ్ళకి శోభన ముహూర్తం పెట్టించాలండి అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ, చూడు బుజ్జమ్మ, ఇన్ని రోజులు పెద్దోడు పెళ్ళి జరుగుతుందో లేదో అని చాలా బాధపడ్డాను, కానీ ఎలాంటి గొడవలు లేకుండా వాడి పెళ్ళి జరిగింది, ఇక ఆ ముహూర్తం ఏదో నువ్వే పెట్టించేసేయ్ అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ఇంకా సాగర్ నర్మదలకు కూడా జరిపించాలి కదండి, పాపం చందు పెళ్ళి అయ్యేంత వరకు వాళ్ళు దూరంగా ఉన్నారు కదా, భార్యాభర్తలైనా వాళ్ళు ఒంటరి జీవితమే గడిపారు కదా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వాడు కూడా నా కొడుకే కదా, వాడికి కూడా సంతోషం ఉండాలి కదా, వెంటనే ఇద్దరికీ ఆ ముహూర్తం ఏదో పెట్టించేసేయ్ అని రామరాజు చెప్పగానే ఇక వేదవతి పూజారిని గారిని పిలిపించి ఇక ఆ శాంతి ముహూర్తానికి ముహూర్తం పెట్టిస్తుంది. ఇక అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నాతో పాటు ఈ నర్మదకు కూడా శోభనం జరుగుతుందా అంటే ఇప్పుడు నర్మద కూడా చాలా సంతోషంగా ఉంటుందా? లేదు, నర్మద ప్రేమ ఇద్దరూ సంతోషంగా ఉండకూడదు, ఈ ఇంట్లో నాకొక్కదానికే పిల్లలు కలగాలి, అలా అయితేనే ఈ ఇంట్లో నా మాట శాసనంగా ఉంటుంది, అందరూ నా మాటే వింటారు, ఇక నేను వేసిన ప్లాన్లన్నీ కూడా సక్సెస్ అవుతాయి, వాళ్లకు పిల్లలైతే మాత్రం మా అత్తయ్య మామయ్య నా మీద ఎక్కువ ప్రేమ చూపించరు, ఎలాగైనా నర్మదా సాగర్ల శోభనంని చెడగొట్టాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి, అమ్మ శ్రీవల్లి, నర్మదా ఇట్రండి అని పిలుస్తూ ఉంటే ఇక ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని రెడీ చేస్తూ ఉంటే ఇంతలోనే శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఎలా ఆపాలి, ఇప్పుడు ఎలా చెప్తే వీళ్ళు నర్మదకి సాగర్కి ఈ ఫస్ట్ నైట్ జరగకుండా చేస్తారు అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే శ్రీవల్లి తాను నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ రామరాజు దగ్గరికి వచ్చి, అత్తయ్య మావయ్య, నాకు ఈ శోభనం ఆపేయండి, నాకు ఇది జరగకూడదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి, చందు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి, అమ్మ శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? నీకు ఫస్ట్ నైట్ వద్దనడం ఏంటమ్మా? నువ్వు చందుని ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు, చందు మీద చాలా ప్రేమ ఉంది కదా, అలాంటిది ఇప్పుడు దీనికి ఎందుకు వద్దంటున్నావు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్యా, ఒకే ఇంట్లో ఇద్దరికీ ఒక్కసారే ఫస్ట్ నైట్ జరగకూడదంట, అలా జరిగితే ప్రాణాలకే ప్రమాదమంట అని చెప్పి శ్రీవల్లి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ రామరాజు వేదవతితో చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మదా, ప్రేమ, సాగర్ అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక నర్మదా మాత్రం తన మనసులో, ఇదేంటి శ్రీవల్లి అక్క ఇలా చేస్తుందేంటి, ఎంతో మంచిదనుకున్నాం కానీ తను మాత్రం మాలాగా మంచిది కాదు, అసలు నటిస్తూ ఇలా చేస్తుందేంటి అని చెప్పి నర్మదా అనుకుంటూ ఉంటే ఇక ఇంతలోనే రామరాజు, చూడమ్మా నువ్వు చెప్పిందే నిజమైతే పంతులు గారు ఈ ముహూర్తమే పెట్టుండేవాళ్ళు కాదు కదా, అలా ఏమీ జరగదమ్మా, నువ్వేమీ భయపడకు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నా నమ్మకం నాది, అందుకే నర్మదా సాగర్కే ఈ ఫస్ట్ నైట్ చేయనివ్వండి, ఇప్పుడు మేము చందు ఊరుకుంటాం అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, అదేంటమ్మా ఇంటికి పెద్దవాళ్ళు మీరు, ఫస్ట్ మీకు జరగాలి కదా, అయితే నర్మదా సాగర్కే ఈ ఫస్ట్ నైట్ని క్యాన్సల్ చేస్తాం తీ అని చెప్పి ఇక వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. అది విన్న నర్మదా సాగర్ ఇక బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక నర్మదా మాత్రం, ఏంటండి శ్రీవల్లి అక్కేంటి ఇలా చేస్తుందేంటి, అసలు నేను ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేకపోయాను, అసలు శ్రీవల్లి అక్క ఎంతో మంచిదనుకున్నాను, కానీ తను ఇలా నటిస్తూ మోసం చేస్తుందని ఇప్పుడే తెలిసింది అని చెప్పి ఇక నర్మదా అంటూ ఉంటే అప్పుడు సాగర్, చూడు నర్మదా, ఇప్పుడు పోయిందేముంది, వదిలేసేయ్, ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించేంత టైం కూడా లేదు అని చెప్పి ఇక సాగర్ నిద్రపోతూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ అది విని, ఇదేంటి శ్రీవల్లి అక్క నర్మదా ఫస్ట్ నైట్ని క్యాన్సల్ చేయిస్తుందా, తను ఈ ఇంట్లో ఏదో ప్లాన్తోనే అడుగుపెట్టింది, ఆ ప్లాన్ ఏంటో తెలుసుకున్నాను కదా, ఇప్పుడు వెంటనే ఈ విషయం అందరి ముందు బయట పెడితే శ్రీవల్లి అక్క జీవితం నాశనమైపోతుంది, అలా జరగకూడదంటే అక్కకి ఈ విషయం చెప్పి బెదిరిస్తేనే ఇక తను భయపడుతూ ఈ మళ్ళీ నర్మదా సాగర్ బావల ఫస్ట్ నైట్ జరిగేలా చేస్తుంది అని చెప్పి ఇక ప్రేమ వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఇక ప్రేమను చూసిన శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు ప్రేమ, ఏంటక్క ఎవరు చెప్పారు ఒకే ఇంట్లో ఇద్దరికీ శోభనం జరగకూడదని నీతో ఎవరు చెప్పారు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి ప్రేమ ఇలా గుచ్చిగుచ్చి అడుగుతుందేంటి, ఒకవేళ నేను అంతా నాటకమాడుతున్నానని ప్రేమకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ, ఏంటి ప్రేమ నేను చెప్పేది అబద్ధమంటావా అనగానే అప్పుడు ప్రేమ, లేదక్కా నువ్వు చెప్పింది అబద్ధమని నేను అనడం లేదు, కానీ నీతో చెప్పిన వాళ్ళు ఎవరో నాకు చెప్పొచ్చు కదా, నేను కూడా కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటాను కదా అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకెవరు మా అమ్మే చెప్పింది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ఆ మాటలు విన్న ప్రేమ, చూడక్క నువ్వు ఇలా నటిస్తూ ఎంతమందిని మోసం చేయాలనుకుంటున్నావు చూడు, నువ్వు ఈ ఇంట్లో ఎందుకు అడుగుపెట్టావో నాకు తెలుసు, నీ నిజ స్వరూపం మొత్తం నేను తెలుసుకున్నాను అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ, నాటకమేంటి, నేను నటించడమేంటి అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క మీకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, మీరు ఫైనాన్స్ బిజినెస్ కూడా చేయడం లేదు, అంతేకాదు మీరు చందుబావ దగ్గర పెళ్ళికి 10 లక్షల రూపాయలు తీసుకున్నట్టు కూడా నాకు తెలుసు. చూడు మీరు బావని మమ్మల్ని మోసం చేసి నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావు, ఇప్పుడు ఆ నిజాన్ని అందరి ముందు బయట పెడితే నీ జీవితమే నాశనమైపోతుంది అని ప్రేమ అనగానే, చూడు ప్రేమ నువ్వు నా మీద ఇలా నిందలు వేయడం కాదు, నేను నటించడమేంటి, అసలు నటిస్తూ నేను ఈ ఇంట్లో అడుగు పెట్టడమేంటి, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క నువ్వు మీ అమ్మ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా నేను చాటుగా ఉండి వీడియో తీశాను, ఆ వీడియో చూయించనా అని చెప్పి ఇక ప్రేమ తన దగ్గర ఉన్న ఆ వీడియోని ఈ శ్రీవల్లికి చూయిస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ప్రేమ, ప్లీజ్ ప్రేమ, నా జీవితాన్ని నాశనం చేయొద్దు, ప్లీజ్ నీకు దండం పెడతాను, ఈ వీడియోని ఎవరికీ చూయించకు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క నువ్వు గొప్పింటి కోడలు కావాలని ఆశపడ్డావు, సరే అది మంచిదే, కానీ నర్మదక్క జీవితాన్ని ఎందుకు అలా నాశనం చేయాలని చూస్తున్నావు? ఇప్పుడు నువ్వు అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్ళి నర్మదకి సాగరికి కూడా ఫస్ట్ నైట్ చెయ్యమని మర్యాదగా చెప్తే నేను ఈ వీడియో ఎవరికీ చూపించను, కానీ వాళ్ళ ఫస్ట్ నైట్ ఆగిపోతే మాత్రం వెంటనే నేను ఈ వీడియోని మావయ్యకి అత్తయ్యకి చూపిస్తాను అని చెప్పి ఇక ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, అదేంటి ప్రేమ, ఇప్పుడు నా నోటితోనే వద్దని చెప్పి మళ్ళీ ఎలా జరిపించమంటాను, ఇప్పుడు మావయ్య అత్తయ్య నా మీద అనుమానం వస్తుంది కదా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క చందుబావ పెళ్ళి జరగకపోతే ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. ఆ బాధ చూసి నర్మదా సాగర్ బావ ఇద్దరూ కూడా చాలా దూరంగా ఉన్నారు. బావ పెళ్ళి అయిన తర్వాతే ఇక మేం కూడా సంతోషంగా ఉంటామని వాళ్ళిద్దరూ వాళ్ళ జీవితాన్నే దూరం పెట్టుకున్నారు. అలాంటి నర్మదకి బావకి నువ్వు శోభనం కాకుండా చేస్తావా? చూడు, మర్యాదగా ఇప్పుడు అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్ళి నర్మదకి బావకి శోభనం జరిగేలా నువ్వే చెయ్యాలి, లేకపోతే ఈ వీడియో అందరి ముందు బయట పెడతాను అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే ప్రేమ ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కంగారు పడుతూ వేదవతి రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన వేదవతి, అమ్మ శ్రీవల్లి నువ్వేమీ బాధపడకు, ఇక నర్మదకి సాగర్కి ఎలాంటి ఫస్ట్ నైట్ జరగనివ్వట్లేదు, వాళ్ళకి తర్వాత పెట్టించుకుందాం, కానీ నీకు చందుకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశామమ్మా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య, నర్మద నా కోసం బావ కోసం ఇన్ని రోజులు భార్యాభర్తలుగా ఉన్నారే తప్ప వాళ్ళ జీవితంలో ఎటువంటి సంతోషమూ లేదు, అందుకే ఇప్పుడు నాకి నర్మదకి ఒకేసారి ఈ ఫస్ట్ నైట్ జరిపించండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా ఇప్పుడు ఒకే గుమ్మంలో ఇద్దరికి జరగకూడదని చెప్పింది, మళ్ళీ నువ్వే ఇలా మాట్లాడుతున్నావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్య, చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, కానీ మనం ఆలోచించాలి కదా, అందుకే మా కోసం ఆగిన నర్మద సాగర్ని ఎందుకు దూరం చేయాలి, అందుకే వాళ్ళకు కూడా ఈరోజు శోభనం రాత్రి ముహూర్తం పెట్టించండి అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు ప్రేమ, నువ్వు అనుకున్నట్టే సాగర్కి నర్మదకి ఈరోజే ఫస్ట్ నైట్, కానీ ఆ వీడియో ఇచ్చే ప్రేమ ప్లీజ్ నీకు దండం పెడతాను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క ఇప్పుడు నీకు ఇస్తే ఇది ఎలాగా, నువ్వు ఏ క్షణాన ఏం చేస్తావో కూడా అర్థం కావడం లేదు, చూడు నువ్వు ఏది చేసినా ఈ వీడియో నా దగ్గర ఉందని గుర్తుపెట్టుకొని చెయ్యి అని చెప్పి ఇక ప్రేమ ఆ వీడియోని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం ప్రేమ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఈ ఇంట్లో నాదే మాట శాసనంగా ఉండాలని నేను ఎన్నో ప్లాన్ వేశాను, కానీ మా అమ్మ నేను మాట్లాడుకునే మాటలన్నీ ప్రేమ చాటుగా విని వీడియో తీసింది. ఇప్పుడు ఆ వీడియో అందరి ముందు బయట పెడితే నా పరువు మొత్తం పోతుంది, నా నిజస్వరూపం తెలిసిపోతుంది, ఇప్పుడు నేను ఏది మాట్లాడకుండా ఉండడమే మంచిది అని చెప్పి ఇక శ్రీవల్లి, చూడు ప్రేమ, ఎలాగో నా గురించి నీకు నిజం తెలిసిపోయింది, ఇక నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వను, నీ పుట్టింటికి పంపిస్తాను, అలా అయితేనే నా ఈ ఇంట్లో నాకు ఏదైనా చెల్లుతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద దగ్గరికి వచ్చి, అక్క ఈరోజే నీకు బావ కూడా ఫస్ట్ నైట్, హ్యాపీగా ఉండక్క అని ప్రేమ చెప్పగానే అప్పుడు నర్మద, అదేంటి ప్రేమ, వద్దని శ్రీవల్లి చెప్పేసింది కదా, మళ్ళీ అలా మాట్లాడతావేంటి, నన్ను ఎగతాళి చేస్తున్నావా అని నర్మద బాధపడుతూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదక్క, అత్తయ్య మామయ్యలు కూడా నీకు బావకి ఫస్ట్ నైట్ జరిపిస్తామని శ్రీవల్లి మళ్ళీ అత్తయ్య మావయ్యతో చెప్పింది అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న నర్మదా సాగర్ చాలా సంతోషపడతారు. అలా ఎలా ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను, ఎప్పుడైనా నీకు ఏ బాధ కలగకుండా నేను చూసుకుంటానక్క అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది విన్న నర్మద, చూసారా ప్రేమకి నేనంటే ఎంత ప్రేమో, నన్ను తన సొంత అక్క కంటే ఎక్కువగా చూసుకుంటుంది, నేను బాధపడితే తను చూడలేకపోతుంది అని నర్మద అనగానే అప్పుడు సాగర్, అవును నర్మద, ప్రేమ మాత్రం చాలా మంచిది అని చెప్పి ఇక ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా నర్మదా సాగర్ల శోభనం ఆపాలని చూసిన శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.